నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
అధికారం కోల్పోయిన వైసీపీ అధినేత ఇప్పుడు నేను ఉంటాను, నేను వింటాను అంటున్నారు. పరదాలతోనే ప్రయాణమని ముద్ర వేయించుకున్న జగన్ తన చుట్టూ ఉన్న కోటరీని దాటి తన కోటలోకి సామాన్య కార్యకర్తలను ఆహ్వానిస్తున్నారు. ఐదేళ్లుగా దూరమైన క్యాడర్ని మళ్లీ కలుస్తున్నారు. ఇంతకీ జగన్ జనంకి ధైర్యం చెబుతున్నారా? జనం జగన్కి ధైర్యం చెబుతున్నారా? నేను విన్నా అన్న జగన్ వింటున్నారా? నేను ఉన్నా అన్న జగన్ ఉన్నారా? వైసీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు, బాధితులు వరుసగా వచ్చి జగన్ని కలిసి మాట్లాడుతున్నారు. బాధితులు తమ బాధలు చెప్పుకుంటున్నారు. ఒక్కొక్కరు చెప్పేది వింటున్న జగన్ తాను చూసుకుంటానని, ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుంటానని హామీ ఇస్తున్నారు. ఈ ప్రజలను చూశాక జగన్లో కాన్ఫిడెన్స్ పెరిగినట్లు కనిపిస్తోంది. బాధితులకు అండగా నిలవాలని నేతలు, కార్యకర్తలకు ఆయన సూచించారు. తాజాగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. వారి కష్ట సుఖాలను తెలుసుకున్నారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడొద్దని, పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని వివరించారు. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తకు తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని వైఎస్ జగన్ అన్నారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లే రావడంతో డీలా పడ్డారు వైఎస్ జగన్. ఓటమితో మీడియా ఎదుటే భావోద్వేగానికి గురయ్యారు. ఆ తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారానికి మాత్రమే హాజరై సమావేశాలకు దూరమయ్యారు. తరచూ బెంగళూరుకి వెళ్లిపోతున్న జగన్పై నమ్ముకున్న పార్టీని, ప్రజలను వదిలేశారని విమర్శలు మొదలయ్యాయి. అయితే కొన్ని రోజుల క్రితం వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి పల్నాడు వెళ్లిన జగన్కి కార్యకర్తలు, అభిమానులు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. ఇది మళ్లీ ఆయనలో కాన్ఫిడెన్స్ ని పెంచినట్టు కనిపిస్తోంది. ఇక ఇప్పుడు ఆయన తాడేపల్లిలో తనను కలిసేందుకు ప్రజలకు అవకాశం ఇవ్వటం, వెంటనే ప్రజలు రావడంతో ఇప్పటికీ తన కోసం ప్రజలు ఉన్నారనే విషయం జగన్కి అర్థమైందనే వాదన వినిపిస్తోంది. జనాన్ని కలిసినప్పుడే నేతలకు నిజమైన ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఆ జనం నేతకు ధైర్యాన్ని పెంచుతారు. మా కోసం నువ్వు నిలబడాలి అనే సంకేతం ఇస్తారు. అది నేతలకు బూస్ట్ ఇస్తుంది. అందుకే అసెంబ్లీకి వెళ్లడం కంటే జనాన్ని కలవటం బెటర్ అని జగన్ భావిస్తుంటారు. ఎన్నికలు అయిపోగానే ఓటమిని ఒప్పుకుంటూ జగన్ ఒక మాట అన్నారు. కష్టాలు తనకు కొత్తేమి కాదన్నారు. తిరిగి ప్రజల్లోకి వెళ్తానన్నారు. జగన్ పాదయాత్ర ఇంకా మొదలవ్వకపోయినా తాడేపల్లిలో ప్రజల్ని కలుసుకునే ఏర్పాటు చేయటం ఒక అడుగు అనుకోవచ్చు. ఇక ఇప్పటి నుంచి జగన్లో కొత్త ఉత్సాహం కనిపించినా ఆశ్చర్యం అక్కర్లేదు. అయితే ప్రభుత్వం జగన్ వేసే అడుగులను గమనిస్తూ తాజాగా తన ప్లాన్స్ తాను చేసుకుంటోంది. ఇలా ఏపీ పాలిటిక్స్ ఆసక్తిగా సాగుతున్నాయి.
మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం. ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు. నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా. ఈ ఐదు సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా. రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనుభవించా.
అనేక కేసులు ఉన్న జగన్ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి అంటే జనబలంతో పాటుగా దేశంలోని ఇతర పార్టీల మద్దతు కూడా కావాలి అని ఆలోచిస్తున్నట్టు అనిపిస్తోంది. ఏపీలో వైసీపీ నేతలు కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయంటూ నిరసనగా ఢిల్లీలో ధర్నా చేశారు జగన్. అయితే ఈ ధర్నాకు జాతీయ నేతలు హాజరయ్యారు. దీంతో జగన్కు ఇంతమంది నేతల మద్దతు ఎలా వచ్చిందన్న చర్చ మొదలైంది. వైసీపీ కూడా వీళ్ళంతా వస్తారని ఎక్కడా చెప్పలేదు, ప్రచారమూ చేసుకోలేదు. హఠాత్తుగా ఒక్కొక్కరుగా జాతీయ ఇతర రాష్ట్రాల నాయకులు జగన్ ధర్నాకు సంఘీభావం తెలిపారు. మొత్తంగా జనాలకు దూరం కావటమే తన బలహీనత అని గ్రహించారు జగన్. ప్రజలతో మమేకం కావటం, వారి పక్షాన పోరాటం చేయడం ద్వారానే తాను పోగొట్టుకున్న అధికారాన్ని దక్కించుకోగలరు అని భావిస్తున్నారు వైసీపీ అధినేత. ఏది ఏమైనా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం పాత్ర పోషించడం ద్వారానే జనం మన్ననలు జగన్ పొందగలరు. ప్రభుత్వం చేసే మంచి పనులను మెచ్చుకుంటే, వారు చేసే పొరపాట్లను విమర్శిస్తే విలువ మరింత పెరుగుతుంది. మరి ఇక ముందు జగన్ అడుగులు ఎలా ముందుకు సాగుతాయో చూడాలి.